Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అసలు నార్మలైజేషన్ అనేది ఏ విధంగా చేస్తారు, ఏ షిఫ్ట్ వారికి మార్క్స్ అనేవి పెరగబోతున్నాయి, ఏ సెషన్ వారికి మార్క్స్ అనేవి తగ్గబోతున్నాయి అని కంప్లీట్గా మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. సో మీకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది, ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ అయితే ఉండవు. సో మనమైతే ఈరోజు మార్నింగ్ అనేది నార్మలైజేషన్ పైన ఒక చిన్న వీడియో అయితే పెట్టడం జరిగింది. సో చాలామంది దాంట్లో దాదాపు 20-30 మార్కులు పెరుగుతాయి, కొందరికి 10 మార్కులు పెరుగుతాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అందుకే చాలామందికి కొంచెం కన్ఫ్యూజ్ ఉందని చెప్పేసి నేను దానిపైన స్పెషల్గా అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో యాక్చువల్గా నార్మలైజేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఒకే ఉద్యోగానికి సంబంధించి పరీక్ష అయితే జరుగుతుంది, డిఎస్సికి సంబంధించి రెండు వేర్వేరు సెషన్లో రోజు మాదిరిగా నెల రోజుల పాటు అయితే జరగబోతుంది. సో ఒకరోజు మార్నింగ్ సెషన్లో పేపర్ అనేది ఈజీగా వచ్చి ఉంటుంది, మరొక రోజు మార్నింగ్ సెషన్లో పేపర్ అనేది టఫ్గా వచ్చి ఉంటుంది. సో అంతా కూడా ఒకే డిఎస్సికి సంబంధించి పోస్టింగ్ సంబంధించిన పరీక్షలు కాబట్టి సాధారణీకరణం అనే అంశం అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. సో దాంట్లో ఏంటంటే కష్టంగా వచ్చిన పేపర్, కఠినంగా వచ్చిన పేపర్కి అయితే కొన్ని మార్కులు అనేవి జతపరుస్తారు, అంటే యాడ్ చేస్తారు. అదేవిధంగా సులభంగా వచ్చిన ప్రశ్నాపత్రానికి ఆ రోజు సెషన్కి రాసిన వారికి మార్క్స్ అనేవి తీసివేయడం అయితే జరుగుతుంది. సో అంతకంటే తక్కువ సేమ్ అలా వచ్చిన వారికి న్యూట్రల్గానే ఉంటాయి. సో వాటన్నింటి గురించి కంప్లీట్గా అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో విత్ ఎగ్జాంపుల్ తోటి అయితే మీకైతే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఇన్ఫర్మేటివ్ అయిన వీడియో అండి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే 5 షిఫ్ట్లకు సంబంధించి నార్మలైజేషన్ గురించి అయితే మాట్లాడబోతున్నాను. So shift 1, shift 2, shift 3, shift 4, shift 5. అసలు నార్మలైజేషన్ అనేది ఏ విధంగా చేస్తారు? టోటల్గా 100 మార్క్స్ కదా. సో మనం చూసుకుంటే ఈ ఫస్ట్ సెషన్లో వచ్చేసి ఐదుగురు ఎవరికైతే టాప్ 5లో ఉంటారో మార్క్స్లో ఆ ఐదుగురు యొక్క మార్క్స్ అనేవి అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నింటినీ కూడా యాడ్ చేసి బై 5 అయితే చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు మన షిఫ్ట్ 2లో టాప్ 5 ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో మార్క్స్ వచ్చిన క్యాండిడేట్స్ వారి కూడా ఇక్కడ ప్లస్ అన్ని మార్క్స్ అనేవి ప్లేస్ చేసి బై 5 అయితే చేస్తారు. అదేవిధంగా షిఫ్ట్ 3, షిఫ్ట్ 4, షిఫ్ట్ 5కి సంబంధించి అలాగే మార్క్స్ అనేవి చేయడం అయితే జరుగుతుంది. 60 మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 60, 61, 60, 59, 59, 61 అని చెప్పేసి మనం అనుకున్నాము. సో ఏంటంటే ఇప్పుడు ఐదుగురు మార్క్స్ తీసుకున్నారు కాబట్టి ప్లస్ అన్నీ కూడా టోటల్ చేసేసి బై 5 అయితే చేయాలి. ఎందుకంటే నార్మలైజేషన్ కాబట్టి ఎన్నింటితో మనం తీసుకున్నాం, ఎంతమంది తీసుకున్నామో బై 5 చేస్తే దాంట్లో యావరేజ్ వాల్యూ అయితే రావడమే జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓవరాల్గా యావరేజ్ అనేది ఇప్పుడు దీంట్లో మనం చూసుకుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇది ఒక 61 వచ్చింది అనుకుందాం, ఇది ఒక 61, ఇది ఒక 60, అదేవిధంగా 55 షిఫ్ట్ 3ది ఒక 62 వచ్చింది అనుకుందాం, షిఫ్ట్ 4 వచ్చేసి 63, తర్వాత 55 వచ్చింది అనుకుందాం షిఫ్ట్ 5కి సంబంధించి. సో వీటన్నింటిని కూడా ఏం చేయాలంటే ఓవరాల్గా అన్నింటినీ కూడా +5, అన్నింటిని కూడా ప్లస్ చేసిన తర్వాత యాడింగ్ చేసిన తర్వాత ఇవన్నింటిని డివైడెడ్ బై 5 తోటి అయితే డివైడ్ అయితే చేయాలి. సో ఓవరాల్గా డివైడ్ 5 తోటి చేసిన తర్వాత మనకు ఒక యావరేజ్ వాల్యూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్ వాల్యూ అనేది మనం ఏం చేసుకుందాం, 66 అనుకుందామండి. సో యావరేజ్ వాల్యూ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ 66 అనేది ఇది యావరేజ్ వాల్యూ, 66 అనేది యావరేజ్ వాల్యూ. సో ఏం చేయాలి, ఇప్పుడు షిఫ్ట్ 1లో మార్క్స్ అనేవి ఎంత వచ్చినాయి, యావరేజ్ తీసుకున్నప్పుడు 60 మార్క్స్ అయితే వచ్చినాయి. సో మన నార్మలైజేషన్ వచ్చి ఎన్ని వచ్చినాయి, 66 మార్క్స్ అయితే వచ్చినాయి. సో దీనికి +6 అనేవి యాడ్ అవుతాయి. అదేవిధంగా షిఫ్ట్ 2 వారికి ఇప్పుడు 66 ఇస్ మనం అనుకుందాం 66 అనేవి నార్మలైజేషన్ మార్క్స్. సో ఇప్పుడు షిఫ్ట్ 2 వారికి +1 అయితే యాడ్ అవుతుంది, ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది నార్మలైజేషన్ వల్ల. అదేవిధంగా షిఫ్ట్ 3 వారికి చూసుకుంటే 55 ఉంది యావరేజ్ వాల్యూ. సో దానికి 66 రావాలంటే మనం ఏం చేయాలి, +11 అయితే 11 మార్క్స్ అయితే యాడ్ చేయాలి. సో అదేవిధంగా ఇప్పుడు షిఫ్ట్ 4 వారికి ఎన్ని ఉన్నాయి, 70 ఉంది, యావరేజ్ వాల్యూ ఎంత, 66. సో వీరికి ఏం చేస్తారంటే -4 అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు షిఫ్ట్ 5 వారికి ఏంది, 75 మార్క్స్ ఉన్నాయి, అంటే ఓవరాల్గా 66 కంటే 9 మార్క్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి -9 అయితే చేయడం అనేది జరుగుతుంది. సో నార్మలైజేషన్ వల్ల. సో ఈ విధంగా నార్మలైజేషన్ అనేది చేస్తారండి. సో కంప్లీట్గా ప్రాసెస్ అనేది మీకు అయితే అర్థమైంది అనుకుంటా. టాప్ 5 మార్క్స్ తీసుకొని యావరేజ్ వాల్యూ తీసిన తర్వాత వాటిని అయితే ఎంత నార్మలైజేషన్ వాల్యూ వస్తుందో దానికి అడిషనల్ అదేవిధంగా సబ్స్ట్రాక్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది గైస్ కంప్లీట్ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.